సలార్ వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత యంగ్ రెబల్ స్టార్ prabhas నుంచి రాబోతున్న సినిమా Kalki two eight nine eight A D. ఈ మోస్ట్ అవైటింగ్ మూవీని నాగ్ అశ్విన్ డైరెక్ట్ చేస్తుండగా ఇండియన్ సిల్వర్ స్క్రీన్ మీద అత్యంత భారీ బడ్జెట్ తో ఈ సినిమాని సీనియర్ ప్రొడ్యూసర్ అశ్విని దత్ నిర్మిస్తున్నారు. ఇందులో హీరోయిన్ గా బాలీవుడ్ బ్యూటీ deepika padukone నటిస్తుండగా Amitabh Bachchan, దిశా పటాని, kamal haasan కీలక పాత్రలు చేస్తుండడం మరింత హైప్ ని తీసుకొచ్చింది. ప్రస్తుతం వేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీ మే తొమ్మిదిన విడుదల కానుంది. కాగా ఇప్పటికీ ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, గ్లింప్స్ సోషల్ మీడియాను హోరెత్తించగా ఈ మూవీకి సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ ఫ్యాన్స్ ను సర్ప్రైజ్ చేసింది. Scratch episode three guns re imagining అంటూ kalki movie నుంచి మూవీ టీం ఒక వీడియో విడుదల చేసింది. ఈ వీడియోలో కల్కి సినిమాలో వాడే గన్స్ ఎలా రూపొందించారు అనేది చూపించారు. అంతకుముందు ఈ సినిమాకు సంబంధించి సినిమాలో వాడే వాహనాల టైర్ల గురించి కూడా ఒక వీడియోను వదిలారు. ఈ ఇంట్రెస్టింగ్ వీడియోలు డార్లింగ్ ఫ్యాన్స్ కు మంచి కిక్కిచ్చాయి. మరోవైపు ఈ మూవీ ట్రైలర్ ను ఏప్రిల్ ఒకటిన విడుదల చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఫ్యూచరిస్టిక్ కాన్సెప్ట్ తో రెడీ అవుతున్న Kalki two eight nine eight ఏడీపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ మూవీని మేకర్స్ ముందు నుంచి పాన్ వరల్డ్ మూవీగానే ప్రమోట్ చేస్తున్నారు. కాగా ఈ మూవీ రెండు భాగాలుగా రానుంది. శ్రీ మహావిష్ణువు పదవ అవతారమైన కల్కిగా ఈ మూవీలో prabhas కనిపించబోతున్నాడు. భవిష్యత్తు ప్రపంచంలో జరిగే కథగా ఈ సినిమా ఉండబోతోంది. పాన్ వరల్డ్ రేంజ్ లో తెరకెక్కుతున్న ఈ మూవీలో ప్రతి నాయకుడిగా kamal haasan నటిస్తూ ఉండటం విశేషం. విజువల్ వండర్ గా ఈ మూవీని నాగ్ అశ్విన్ ఆవిష్కరిస్తున్నారు. ఇందుకోసం మరో ప్రపంచాన్ని సృష్టించారు. డిఫరెంట్ టైం లైన్ లో జరగబోతున్న ఈ మూవీని నాగ్ అశ్విన్ ఎలా డీల్ చేస్తాడో, ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ ను ఎంతవరకు రీచ్ అవుతాడో చూడాల్సిందే.